అందరికీ నమస్కారం. రేపు జరిగే సూపర్ సిక్స్ సూపర్ హిట్కి కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్లో అన్నీ సక్సెస్ చేసినారు కాబట్టి ఆ యొక్క సక్సెస్ ప్రోగ్రాము అనంతపురం జిల్లాలోనే కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అదే విధంగా బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారు, మన యువగళం వ్యవస్థాపకుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, అందరూ మంత్రులంతా కూడా ఈ వేదిక మీద వచ్చి ఏదైతే మనం ఎన్నికల ముందుగా హామీ ఇచ్చామో సూపర్ సిక్స్, ఆ పథకాలన్నీ కూడా అమలు పరచడానికి అమలు చేస్తూ మరి ఈ యొక్క అనంతపురం గడ్డ నుంచి ఇవన్నీ కూడా నెరవేర్చడం అనేది భాగంగానే ఈ యొక్క అనంతపురం వేదికని కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఇప్పటికే ఇక్కడ అన్ని కూడా మరి అన్ని కూడా ఏర్పాట్లన్నీ కూడా పూర్తి అవుతున్నాయి. ఇక్కడ అన్ని రకాలుగా డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మీడియా కానీ, అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇక్కడ బ్రహ్మాండంగా ఈ వేదికనంతా కూడా బ్రహ్మాండంగా పరిశీలిస్తున్నారు, సందర్శిస్తున్నారు. ఇప్పటికే అనేక రకాలుగా అన్ని కూడా పూర్తి అయిన కూడా సందర్భంగా లైటింగ్ కానీ, చైర్స్ కానీ రకరకాలుగా అన్ని కూడా పూర్తి చేసి ఎప్పుడెప్పుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రాబోతాడా, ఏం చెప్పబోతాడు, మనకి ఎన్ని హామీలు ఇవ్వబోతాడు, చేసిన పథకాలన్నీ కూడా ఏ విధంగా ప్రజలకు తెలియజేయడానికి రాబోతారని కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దాని భాగంగానే రేపు వస్తా ఉన్నాడు. ఎవరి పేరు చెప్తే జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైలు పరిగెత్తించే వ్యక్తి, ఎవరి పేరు చెప్తే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథకంలో నడిపించే వ్యక్తి, ఎవరైతే హైదరాబాద్ని హైదరాబాద్ చేసిన వ్యక్తి, హైదరాబాద్ని hitech city, outer ring road, Shamshabad airport, ఎన్నో రకాల హైదరాబాద్ లో కొండలు గుట్టలున్నే ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి. అదేవిధంగా అనంతపురంలో జిల్లా అంటే ఎడారి జిల్లా, రాయలసీమ అంటే రాళ్ళుండే ప్రాంతాన్ని రత్నాల సీమగా మార్చి ఇక్కడ కియా మోటార్ తెచ్చి నాణ్యమైన కార్లు తయారు చేసి విదేశాలకు పంపించిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేస్తున్నారని కూడా స్వాగతం పలుకుతున్నారు అందరూ. దీనికి మూడు లక్షలు మంది జనాభా వస్తారనుకుంటే దాదాపు మూడు లక్షలు కాదు ఐదు లక్షల పై చిలుకు ఈ రోజంతా కూడా స్వచ్ఛంగా ప్రజలంతా వచ్చి చంద్రబాబు నాయుడు ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఏం చెప్తున్నారు, ఏ అభివృద్ధి ఈ పదహైదు నెలల్లోనే ఏ విధంగా ఈ సూపర్ సిక్స్ని సక్సెస్ చేసినారనేది కూడా ఈ మీడియా ద్వారా కూడా తెలియజేయడానికి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. దాని భాగంగానే ఈరోజు ఇప్పుడు చూసాం, అది ఈ అనంతపురానే కాదు ఈ ఆంధ్రప్రదేశ్ని రూపురేఖలు మార్చాలన్నా సంక్షేమాన్ని ఇటు అభివృద్ధిని రెండు బ్యాలెన్స్గా చేసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. ఐటీకి తేవాలన్నా ఎన్నో రకాల పరిశ్రమలు తేవాలన్న ప్రపంచ దేశాలలో పేరు ప్రకటిస్తున్న నాయకుడు, ఆయన నమ్మి పెట్టుబడులు పెట్టేదానికి వచ్చే పరుగులు పెట్టే నాయకుడికి స్వాగతం పలుకుతున్నాం. మరి రాబోతున్నాడు మన నాయకుడు, వచ్చేస్తున్నాడు, రేపే చేరుకుంటున్నాడు. ఈ యొక్క సభానికి, ఈ ప్రాంగణానికి వచ్చి ఆయన గళాన్ని, ఆయన వాయిస్ని ప్రజలకు వినిపించడానికి సూపర్ సిక్స్ ఏ విధంగా అమలు చేశాడో ఎవరు చేయలేరు. ఈ సూపర్ సిక్స్ అమలు కాదంటే చేసి చూపించి మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు ఇచ్చి ప్రజలకి అందుగడుగున్న నాయకుడు మరి అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం, అదేవిధంగా గ్యాస్ ఉచితంగా సిలిండర్ కానీ రకరకాలుగా మరి అమలు పరిచి వందకు వంద శాతం సూపర్ సిక్స్ సక్సెస్ చేసిన నాయకుడు మన నాయకుడు, మన అందరి నాయకుడు వచ్చేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు అని కూడా మీడియా ద్వారా కూడా స్వాగతం పలుకుతున్నాం.